Hyderabad Rajendranagar ICAR directorate of poultry research వద్ద నిత్యం సందడి సందడిగా కనిపిస్తోంది. సెలవు దినాల్లో తప్ప మిగతా అన్ని రోజుల్లో ఇక్కడ కోడిగుడ్ల విక్రయాలు సాగుతుండటంతో కొనుగోలుదారులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. బ్రౌన్ ఎగ్స్, వైట్ ఎగ్స్ అందుబాటులోని ధరలకే విక్రయిస్తుండటంతో సుదూర ప్రాంతాల నుంచి కోడిగుడ్డు ప్రేమికులు వచ్చి కొనుగోలు చేస్తున్నారు. బహిరంగ మార్కెట్ కంటే తక్కువ ధరకే గుడ్లను విక్రయిస్తుండటంతో కొనుగోలుదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కోవిడ్ నేపథ్యంలో రోగనిరోధక శక్తి పెంపొందించేందుకు వైద్య నిపుణుల సూచనల మేరకు పౌష్టికాహారంగా మాంసం, గుడ్లు, చేపల వినియోగం అన్ని వర్గాల్లో పెరిగింది. భారతీయ కోళ్ల పరిశోధనా సంస్థలో శాస్త్రవేత్తలు కోళ్లను విస్తృత పరిశోధనలు చేసి ఎన్నో విజయాలు సాధించారు. దేశంలో పోషక భద్రతను పెంపొందించడంలో ఐసీఏఆర్ గణనీయంగా దోహదపడింది. రాజేంద్రనగర్ ఐసీఏఆర్ వద్ద ఏర్పాటు చేసిన కోడిగుడ్ల కోసం నగరవాసులు భారీగా విచ్చేస్తున్నారు.
मैं यहाँ डेयरी फार्म से आया हूँ, तो वीकली वंस अंडे लेता हूँ इधर से। प्राइस 150 में मेरे को 34 एग्स दिए इधर, ईच वन 4.5 रुपीज़। इससे प्रोटीन गेन होता अपनी हेल्थ अच्छी रहती है। डेली 2 एग बॉईल करके खाए तो ब्राउन एग्स अच्छा है, वाइट भी अच्छा है, तो मिक्स करके देते इधर।
ఇక వీటిని తీసుకొస్తే హాస్పిటల్కి వచ్చినప్పుడు ఇక్కడ ఎట్లన్నా ఓపెన్ ఉంటే తీసుకుపోతా. రేట్ తక్కువ, ఒరిజినల్ కనిపిస్తుంది మాకు. మీరు షాప్లో తింటే దాని టేస్ట్ వేరు ఉంది, దీని టేస్ట్ చాలా మంచిగా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి నడుస్తుంది. ఇక్కడ బెస్ట్, కొద్దిగా రేట్ కూడా తక్కువ ఉంది. బయట షాప్ నుండి ఇక్కడ రేట్ తక్కువ, టేస్టీ ఉంది, మంచి క్వాలిటీ ఉంది. అది పిండి పిండిగా కనిపిస్తుంది, అంత టేస్ట్ ఉండదు. సో దీన్ని ఇంకా మంచిగా పెంచి ఇంకా పెద్దగా చేస్తే ఇంకా బాగా గవర్నమెంట్ ఫార్వర్డ్ అయితే పబ్లిక్ అండ్ వెనక్కి వస్తుంది.
ప్రజారోగ్యం దృష్ట్యా గుడ్ల విక్రయం నిరంతర ప్రక్రియని, మార్కెట్ ధరల కంటే తక్కువ ధరల్లోనే గుడ్లు విక్రయిస్తున్నామని డిపిఆర్ శాస్త్రవేత్తలు తెలిపారు.